కుంభరాశి వారికి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖులలో జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారికి చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. నక్కతోక తొక్కినట్లే అదృష్టం వరించబోతోంది. అసలు కుంభరాశి వారికి ఏం జరగబోతుందో పూర్తిగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక మరొక్కసారి చెప్తున్నానండి, వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దానికంటే ముందు చాలామంది కూడా గురువు గారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువు గారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు. వారందరి కోసం చెప్తున్నానండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుందండి. నేను నా జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ గురువుగారిని కాంటాక్ట్ అయిన తర్వాత తను చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి బయటపడి ఈ రోజున ఆనందంతో జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీకు జరగాలని నా ఆకాంక్ష. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. కుంభరాశి వారికి ధనం రాబోతుంది. కుంభరాశి వారు చాలా చక్కటి మోమును కలిగి ఉంటారు. అందమైన పెద్ద పెద్ద నేత్రాలతో విశాలమైన నుదురుతో ఉంటారనమాట. వీరి మొహం చూడంగానే ఎలా ఉంటుంది అంటే కనుక చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. కనుక వీరి యొక్క ఆకర్షణీయమైన రూపం వల్ల వీరికి నరదృష్టి అనేది చాలా అధికంగా ఉంటుంది అని చెప్పే చెప్పుకోవాలి. ఎంత చేసినా కూడా కలిసి రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఇకపై వారికి ఆ ఇబ్బందులు లేవు అనే చెప్పుకోవాలండి. బంధుమిత్ర వర్గంలో చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. వీరు మనవారు అంటే చాలండి, వారి కోసం ఏదైనా కూడా చేసేస్తారనమాట. కుంభరాశి వారు అందరి మీద కూడా అంటే ఒకరి మీద ఆధారపడి బ్రతకటం అని చెప్పి అంటూ ఉంటారు కదా, అలా ఎవ్వరి మీద కూడా ఆధారపడి బ్రతకరనమాట. ఏదైనా కానీ తమ స్వశక్తితోనే తను కష్టపడే సంపాదించుకుంటారు తప్ప ఒకరి కింద తక్కువగా ఉండడం, దిగజారిపోయి ఉండడం ఇటువంటివి ఏవి కూడా చేయరు. అందరికీ కూడా ఆదరాభిమానాలు అందిస్తూ ఉంటారు. కాకపోతే వీరి పక్కనే ఉంటూ మన వాళ్ళే అని చెప్పి నమ్మిన ఆ యొక్క పక్కన ఉండే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు దారుణంగా మోసం చేస్తూ ఉంటారు. వారు ఏ పనైనా కానీ కుంభరాశి వారు స్నేహమైనా కానీ ఏదైనా కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని చేస్తారు. కానీ కొన్ని స్నేహాల వల్ల అనే కంటే కూడా కొంచెం దగ్గర అనుకున్న బంధం దగ్గరే కొంచెం మోసపోతూ ఉంటారనమాట. ఇది వీరి యొక్క అమాయకత్వం అని చెప్పి చెప్పుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే వీరిది చాలా మంచి మనసు, చాలా తెలివైన వారు. అవతలి వారు నక్క లాంటి వాళ్ళనమాట. అందుకనే మంచిగా నటిస్తూ మోసం చేసేస్తారు. కుంభరాశి వారికి చాలా ఎక్కువగా ఇబ్బంది పెట్టే సమస్య ఏంటి అంటే కనుక వాళ్ళు ఎక్కువగా వీక్ అయిపోతూ ఉంటారనమాట. అంటే క్షీణించిపోతూ ఉంటారంటారు కదా, అలా ఎక్కువగా వీరికి వీక్నెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. కొంచెం పని చేస్తే అలసట రావడం, దడ రావడం ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వీరు హెల్త్ మీద, తినే ఫుడ్ మీద కొంచెం ఇంపార్టెన్స్ ఇచ్చి ఏ ఫుడ్ ఏ టైంకి ఎలా తీసుకోవాలో అలా తీసుకుంటే మాత్రం వీళ్ళ ఆరోగ్యం వీరికి చాలా చక్కగా సహకరిస్తుందన్నమాట. వీరు చాలా సెన్సిటివ్ మనస్తత్వం కలిగిన వారనమాట. వీరు ఒకరిని హర్ట్ చేయరు. ఒకవేళ ఎవరన్నా హర్ట్ చేస్తే మాత్రం ఈజీగా కంటతడి పెట్టేస్తూ ఉంటారనమాట. వీరికి కొంచెం ఫ్రెండ్ సర్కిల్ కూడా తక్కువే అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక వీరికి కొంతమందికి సపోర్ట్ ఉంటుంది, అంటే కొంతమంది సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఎక్కువ మంది సపోర్ట్ దొరకదు. కాకపోతే తల్లి తండ్రి సపోర్ట్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. కొంచెం తోడబుట్టిన వాళ్ళ సపోర్ట్ తక్కువగా ఉంటుందన్నమాట. ఇక కొంత అంటే ఎక్కువగా ఎవరిని కూడా నమ్మి మోసపోకండి కుంభరాశి వారు. ఏదైనా కానీ పర్సనల్ విషయ విషయాలు పక్కన వాళ్ళే కదా, తోబుట్టువులే కదా, స్నేహితులే కదా అని చెప్పి చెప్పొద్దు. ఎందుకంటే కనుక వీరు పక్కనే ఉంటూ నమ్మి మోసం చేసే వ్యక్తిత్వం కలిగిన వారిని పక్కనే పెట్టుకుంటారు. కాబట్టి వీరి పర్సనల్స్ అంటూ ఏమన్నా ఉంటే మూడో వ్యక్తికి చెప్పకుండా ఉంటేనే చాలా మంచిది. ఎవరిని నమ్మకుండా ఉంటేనే చాలా మంచిది. వీరి మీద వీరు ఎక్కువగా నమ్మకం పెట్టుకోవాలి, పక్కన వారి మీద పెట్టుకోకూడదని ఈ ఒక్క పాయింట్ గుర్తుంచుకుంటే మీకు ఇక లైఫ్లో ఎదురుండదు. ఇక మీకు ధనం అనేది రాబోతుంది. ఎవరికైతే అంతకుముందు అప్పులు ఇచ్చారో కొన్ని చీటీలు కూడా వేసుకుంటూ ఉంటారు వీళ్ళు. అలా దాని నుంచి ధనం అనేది రాబోతుంది. అప్పులు తీసుకున్న వారు కూడా వారి అప్పు తీర్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ధనం పరంగా అయితే వీరికి ఎటువంటి దిగులు లేదని చెప్పి చెప్పుకోవాలి. ఈ మూడు రోజులు వచ్చేసరికి వీరిది చాలా సెన్సిటివ్ మెంటాలిటీ కావడంతో ఎదుటివారు కూడా బాధపడుతుంటే వీరికి వీలైనంత సహాయం చేస్తూ ఉంటారు. కానీ వారు బాధపడుతుంటే మాత్రం అస్సలు చూడలేరన్నమాట. వెన్నలా కరిగిపోతారు. ఆ ఎదుటి వారు పడిపోతారేమోనని చెప్పి సలహాలు ఇస్తూ ఉంటారు. వారి యొక్క సల వీరి యొక్క సలహాలను పాటించిన ఎదుటి వారు ఎవరైతే ఉంటారో వారు కూడా ఒక మంచి స్థాయిలో ఉండేలా చూస్తారనమాట. అంతటి గొప్ప మంచి మనస్తత్వం ఉంటుంది కుంభరాశి వారికి. ఎదుటి వారికి మంచి మంచి సూచనలు ఇస్తారు. పడిన వ్యక్తిని లేపడంలో మాత్రం చాలా ముందుంటారు. దాని అర్థం ఏంటి? వీరికి కుళ్ళు ఉండదు, ఈర్ష్య ఉండదు, స్వార్థం ఉండదు. చాలా మంచి వ్యక్తిత్వం. ఎలా అనుకుంటారు అంటే అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి అనుకునే మనస్తత్వం ఉంటుంది. వీరి మనసు, ఆలోచన, వీరు ఆలోచించే ప్రతి పాయింట్ కూడా ఎదుటి వారికి నష్టం లేకుండా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. ఇక పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల విషయానికి వస్తే కనుక మనం ఇప్పుడైతే ఆలస్యం చేయకుండా చెప్తాను. ఇక్కడి వరకు చూసిన వాళ్ళు ప్లీజ్ అండి వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇక పద్దెనిమిదో తారీఖు ఏంటి అంటే కనుక వీరికి అద్భుతమైన ఫలితాలు అనేవి రాబోతున్నాయి. ఉద్యోగ ప్రాప్తి అంటే ఏదన్నా ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వాలి అనుకున్నా కానీ, ఉద్యోగానికి సంబంధించి ఏదన్నా ప్రయత్నం చేయాలి అనుకున్నా కానీ చాలా మంచిగా కలుసుబాటుగా ఉందండి పద్దెనిమిదో తారీఖు. పద్దెనిమిదో తారీఖు మీరు ఎటువంటి ప్రయత్నం చేసినా ఉద్యోగానికి సంబంధించి అది సక్సెస్ అవుతుంది. ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా బాగా ఉంది పద్దెనిమిదో తారీఖు. ఇక ఈ ఉద్యోగాల విషయంలో ఒక అంటే మీ యొక్క పై అధికారులు ఆల్రెడీ మీరు ఎక్కడైతే ఇప్పుడు చేస్తూ ఉన్నారో ఆ పై అధికారుల నుంచి మంచి మంచి ప్రశంసలు అనేవి అందుకుంటూ ఉంటారు. కష్టం అంటే బాగా కష్టపడతా కష్టపడాలి వీళ్ళు కుంభరాశి వారు. ఎంత కష్టపడితే అంత మంచి ఫలితం అనేది లభిస్తుంది. ఒక మంచి గుర్తింపు కూడా లభిస్తుంది. విద్యార్థుల పరంగా చూసుకుంటే మాత్రం విద్యార్థులకు చాలా కలుసుబాటుగానే ఉంది. విద్యార్థులు కూడా కొంచెం కష్టపడి చదివితేనే వారు అనుకున్న ర్యాంకులు అనేవి సాధించగలుగుతారు. వృద్ధుల పరంగా చూసుకున్నా కూడా చాలా అనుకూలంగా ఉంది పద్దెనిమిదో తారీఖు కుంభరాశి వారికి. ఇక కుంభరాశి వారికి దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం అనేది వచ్చే అవకాశం ఉంది. బంధుమిత్రవర్గంతో కొంచెం కలిసే అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. ప్రేమికుల పరంగా కూడా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు అనేవి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కుంభరాశి వారికి కొంచెం కోపం ఉంటుంది. భార్య అయితే కనుక భర్త దగ్గర, భర్త అయితే కనుక భార్య దగ్గర కొంచెం కోపావేశాలు అనేవి కొంచెం ఎక్కువగా ఉంటాయి భార్యాభర్తల మధ్య. కొంచెం కుంభరాశి వారు కంట్రోల్ చేసుకుంటే మాత్రం భార్యాభర్తల పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. కుంభరాశిలో ఉండే పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి చిన్న చిన్న ఆరోగ్య ఇబ్బందులు అనేవి వచ్చే అవకాశం ఉంది. అవి చిన్న చిన్నవే, కొంచెం పేరెంట్స్ని జాగ్రత్తగా చూసుకునే ప్రయత్నం చేయండి. పిల్లల పరంగా అయితే చాలా అద్భుతంగా ఉంది. దైవారాధన చేయడం వల్ల వీరు అనుకున్నవి అనుకున్నట్లు ఫలితాలు అనేవి అందుతాయన్నమాట. దాన ధర్మాలు చేయడం వల్ల మంచి పుణ్యఫలం కూడా దక్కుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు పద్దెనిమిదో తారీఖు విషయానికి వస్తే. ఇక పంతొమ్మిదో తారీఖు విషయానికి వస్తే కనుక ఉదయం నుండి మొదలుకొని నాలుగు గంటల వరకు చాలా అంటే చాలా బిజీగా ఉంటారండి. పని వల్ల ఎక్కువ స్ట్రెస్ అనేది పెరుగుతుంది. బాగా విపరీతమైన పనులు చేస్తూ ఉండడం వల్ల కొంచెం శరీరం కూడా క్షీణిస్తుంది అనమాట. కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కొంచెం నడుము నొప్పులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అన్ని రంగాల వారికి అలాగే ఉంటుంది. కనుక పనికి ఎక్కువ స్ట్రెస్గా గురవ్వకుండా కొంచెం ఆలోచించుకొని నిదానంగా టైం పాస్గా చేస్తూ ఉండాలి పని. అప్పుడు వీరికి చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఇక విద్యార్థుల విషయానికి వస్తే చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా కానీ, సాఫ్ట్వేర్ల పరంగా కానీ, రియల్ ఎస్టేట్ వారికి కానీ, వ్యాపారంలో కానీ బాగా కలిసి వస్తుంది. ఇక పని వల్లనే, కేవలం పని వల్లనే కొంచెం అలసిపోతూ ఉంటారనమాట. కొంచెం క్షీణిస్తారు. కొంచెం మంచి హెల్దీ ఫుడ్ తీసుకుంటూ, హెల్దీ డైట్ తీసుకుంటూ మెయింటైన్ చేసుకుంటే బాగానే ఉంటుంది. వ్యాపార పరంగా కూడా పురోగతి బాగా, అభివృద్ధి అనేది బాగా లభిస్తుంది. కొంచెం లాభదాయకంగానే ఉంటుంది. వ్యాపార పరంగా చూసుకుంటే కనుక అధికంగా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. పని చేసి అంటే పగలల్లా పనిచేసి పనిచేసి ఉంటారు కదా, రాత్రి అయ్యేసరికి కొంచెం అలసిపోతారనమాట. రాత్రికి ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటారు. విద్యార్థులకు విద్యతో పాటు కొన్ని మంచి మంచి ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయన్నమాట. ఉద్యోగాలకు వెళ్ళే వారికి కూడా లాభసాటిగానే ఉంటుంది. డబ్బు పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట పంతొమ్మిదో తారీఖు అయితే.
ఇక ఇరవయో తారీఖు చూసుకుంటే ఉదయం నుంచి రెండు గంటల వరకు కొంచెం రెస్ట్ మోడ్లో ఉంటారు. అంతకుముందు రోజు బాగా అలసిపోయి ఉంటారు కాబట్టి రెండు గంటల నుంచి బాగా అంటే ఉదయం నుంచి రెండు గంటల వరకు మంచి రెస్ట్ మోడ్లో ఉంటారనమాట. పని కొంచెం పని భారం ఏదైతే ఉందో అది కొంచెం తగ్గుతుంది. విద్యార్థులు విద్యలో ముందుంటారు. దైవారాధన చేసుకోండి. కుంభరాశి వారు దైవారాధన చేసుకుంటే మనసు అనేది కొంచెం ప్రశాంతంగా ఉంటుందన్నమాట. వీళ్ళు ఏంటంటే కుంభరాశి వారు చిన్న చిన్న విషయాలకు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. అది ఎలా అవుతుందో అని. ఏదన్నా ఒక పనిని మొదలు పెట్టారు అంటే ఆ పని పూర్తయ్యేంత వరకు అస్సలు నిద్రపోరు. ఎంత కష్టమైనా పడతారు, ఎంత స్ట్రెస్ అయినా పడతారు, ఎంత సేపు నిద్ర మేలుకోవాలన్నా మేలుకుంటారు. కానీ ముందు ఆ పని అనుకున్న టయానికి అనుకున్నట్లు జరిగిపోవాలన్నమాట. కాకపోతే కుంభరాశి వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక దైవారాధన చేసుకోండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. దేనికి ఎక్కువ స్ట్రెస్ అవ్వద్దు. మీకు పనికి మీ అంటే మీకు మించిన పని ఒత్తిడి అయితే దాన్ని వదులుకోవడమే మంచిది. మీరు ఆ ఒక్క విషయం గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా అంటే రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. మంచి ఉన్నత స్టేజ్లోకి అయితే వెళ్ళే అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. దాన ధర్మాలు కూడా చేయండి. దాన ధర్మాల వల్ల మీకు చాలా పుణ్యం లభిస్తుంది అనమాట. ఇష్టమైన దైవం మీకు మీకు ఇష్టమైన దైవం ఎవరైతే ఉన్నారో ఆ దైవాన్ని పూజించుకోండి. ఈ దైవాన్ని పూజించుకోవడం వల్ల మీకు ఇష్టమైన దైవాన్ని మంచి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. పనులు బాగా రాణిస్తారన్నమాట. పనులకు ఏదన్నా ఒక పని స్టార్ట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆ పని గురించి ఆలోచించుకొని స్టార్ట్ చేయండి. ఇక ఇరవయో తారీఖు విషయానికి వస్తే కనుక కొంచెం కొత్త కొత్త పరిచయాలు అనేవి వచ్చే అవకాశం ఉంది. ఈ కొత్త పరిచయాల వల్ల మీ యొక్క వ్యాపారం కానీ బిజినెస్ కానీ ఉద్యోగంలో కానీ కొంచెం ఈ పరిచయం వల్ల మంచిగా కలిసి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కొంచెం అది మీరు వాడుకుంటే చాలా అదృష్టదాయకంగా మారుతుంది. భార్యాభర్తల మధ్య సంబంధం కూడా చాలా బాగుంటుంది. పిల్లల పరంగా బాగుంటుంది, పేరెంట్స్ పరంగా బాగుంటుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖుల విషయానికి వస్తే చాలా అద్భుతంగానే ఉంటుంది. కొన్ని చిన్న చిన్న స్ట్రెస్, పని ఒత్తిడి ఇవి తప్ప మిగతా అన్నిట్లో కూడా చాలా బాగుంటుందన్నమాట. డబ్బు పరంగా అయితే సూపర్గా ఉంటుంది వీళ్ళకి. అర్థమైంది కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు.